సోదరులకు నమస్కారం అండి. శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. ప్రస్తుతం మనం ఇప్పుడు పత్తి చేనుకు ఏ మందు కొట్టుకోవాలి ఏంటి అని చెప్తున్నాం. మన తెలంగాణలో వర్షాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. కానీ గత మూడు రోజుల నుంచి మనకు వర్షాలు అనేది మంచిగా పడుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం ఇది పెట్టి కూడా నలభై ఐదు రోజులుగా వస్తుంది పత్తి చేను. ఇప్పుడు దీనికి మనం ఏ మందులు కొట్టుకోవాలి ఏంటి, ఏమి అడుగు కట్టాలు వేసుకోవాలి ఏంది అనే విషయం గురించి కూడా చెప్తాను. కాకపోతే ఏమైందంటే మనకు వానలు లేక మొత్తం కూడా కొంచెం వెనకబాటు అయింది. ప్రతి రైతులు కూడా దీన్ని గమనించుకోవాలి. మిగతా ఉత్తరాంధ్రలో అయితే మంచిగా వర్షాలు ఉన్నాయి, కానీ మనకి ఇప్పుడు ఇటు దక్షిణాంధ్రలో, దక్షిణ తెలంగాణలో వచ్చేసరికి వర్షాలు లేవు. ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు వచ్చినాయి కాబట్టి మొత్తం కూడా ఒకేసారి చేయడం అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు మనము పత్తి చేనుకి ఏం మందు కొట్టుకోవాలి, అది ఎట్లుంటది ఏంది అనే విషయాల గురించి చే- తెలియజేస్తున్నాము. మనము యూపీ స్వాల్ కంపెనీ మోనో, ఈ మోనో అనేది ఒక లీటర్ తీసుకుంటే ప్రస్తుతం ఇది ఉన్నటువంటిది మూడు ఎకరాల బిట్టి ఇది. ఈ మూడు ఎకరాలకు కూడా మోనో లీటర్ అనేది తీసుకోవాలి. దాంతో పాటుగా లాన్సర్ గోల్డ్, ఇది వచ్చేసి మనకు చాలా బెటర్ గా పనిచేస్తుంది. ఇది యూపీఎల్ కంపెనీ. దీంట్లో ఎస్పీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. దాంతో పాటుగా ఇమ్డా imidacloprid one point eight percentage అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఒక కేజీ, ఇది ఒక లీటర్ తీసుకొని దీన్ని మనము ఎకరానికి నూట ఇరవై లీటర్ల వాటర్ చొప్పున వాడుకోవాలి. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇరవై లీటర్లు పోస్తే మాత్రము ఎకరానికి ఆరు పంపులు, పదిహేను లీటర్లు పోస్తే మాత్రం ఎకరానికి ఎనిమిది పంపుల చొప్పున మూడు ఎకరాలకు ఇరవై నాలుగు పంపులు వాడుకోవాలి. అదే విధంగా మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఎరుపు వచ్చే అవకాశం, నీళ్లు నిలబడ్డా ఎరుపు ఇరుపు వచ్చేది లేకుండా ఫార్ములా సిక్స్ అనేది వాడుకోవాలి. ఈ ఫార్ములా సిక్స్ అనేది ప్రజెంట్ మన దగ్గర న్యూమిన్ కంపెనీ ఉంది. ఇది వాడుకున్నట్టయితే మంచిగా ఎరుపు రాకుండా అన్ని విధాలా బెటర్ గా ఉంటది. ఫార్ములా సిక్స్ అనేది మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అన్నమాట. మన ప్రజెంట్ ఇది న్యూమిన్ అనేది బెటర్ గా పనిచేస్తుంది. ఇది వాడుకున్నట్టయితే మంచిగా ఉంటది. కాబట్టి ప్రతి రైతు కూడా చేయాల్సింది ఒకటే, కంపల్సరీగా ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ వానకి ఈ మోనోను, లాన్సర్ గోల్డ్, మన ఫార్ములా సిక్స్ వాడుకున్నట్టయితే మసిపేను రాదు, పేను బంక రాదు, మంచి మోనోతోని మెతకదనం వస్తుంది, మొక్క అనేది ఎదుగుదల ఉంటది. ఇది మందు కొట్టినాక మూడు రోజులకు అడుగున మనకు వచ్చేసి ఎకరానికి ఒక డిఏపి బస్తా, ఒక అర బస్తా యూరియా, ఒక ఐదు కేజీల మనకు ఉన్నటువంటి బయోవిటా గ్రాన్యువల్ అనేది దొరుకుతుంది. అది కలిపి వేసుకున్నట్టయితే పంగ బాగా వస్తుంది. నెక్స్ట్ చూసినట్టయితే ఇగో ఇది కాండము. ఈ కాండం కూడా లావు ఉండి ఇగో ఇట్లా వచ్చేసినటువంటి సైడ్ బ్రాంచెస్ కూడా పెద్దగా వస్తాయి, బెటర్ గా ఉంటది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. అన్ని విధాలుగా బెటర్ గా ఉంటదండి. మీకు తెలిసిన సమాచారాన్ని పది మంది రైతులకు తెలియజేయండి. మన శ్రీగాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనది ఒకటే లక్ష్యము, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసుకోవడం ఎలా అనేది తెలుసుకోవాలి.